భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం టీ నైన్ న్యూస్ సత్యప్రసాద్ ప్రతినిధి, కిష్టారం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కురసా రామకృష్ణ. కురసా రామకృష్ణ గారు,
చెప్పండి సార్.
మీరు ఎంతవరకు చదువుకున్నారు? మా టీ నైన్ ఒకసారి మీరు చెప్పండి.
నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. డిగ్రీ బీకామ్ కంప్యూటర్ చేశాను.
ఉమ్,
నేను స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉండడం వల్ల బీపీడీ చేశాను. బ్యాచిలర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసి తర్వాత ఏం చేశానంటే సాహితీ జిల్లా జూనియర్ కాలేజీలో పీడీగా వర్క్ చేశాను.
ఉమ్, ఉమ్,
తర్వాత జాబ్స్ నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల హైదరాబాద్ వెళ్ళిపోయి టూ ఇయర్స్ వరకు ప్రిపేర్ అయ్యాను.
ఉమ్.
ప్రజెంట్ హై హైదరాబాద్లోని ఒక స్పోర్ట్స్ సెంటర్లో కోచ్గా జాబ్ చేస్తున్నాను.
ఓకే, మీరు ఇప్పుడు రాజకీయాల్లోకి సర్పంచ్గా పోటీ చేయాలని ఎందుకు మీకు అనిపించింది?
నాకు చిన్నప్పటి నుంచి నా మనసులో ఒకటి ఉండే, ఊరి కోసం ఎంతో కొంత సహాయం చేసి ఊరిని ఒక అభివృద్ధి పథంలో నడిపే విధంగా చేయాలన్నదే నా మనసులో బాగా బలంగా నాటుకుపోయింది.
ఉమ్, ఉమ్. ఇక్కడ
దాని ఆ ఉద్దేశంతోనే రాజకీయాల్లోకి రావాలనుకున్నాను.
ఇక్కడ కిష్టార గ్రామ పంచాయతీలోని మేజర్ యొక్క సమస్యలు ఏమిటి అభివృద్ధికి?
కిష్టారం కిష్టారం పంచాయతీలో మేజర్ సమస్యలు ఏంటంటే, మా ఊరు నుంచి మా ఊరిలో పెద్ద ముర్రేడు వాగు ఉంది. దాని వైపు నుంచి వెళ్ళాలంటే అవతల వైపు జంగాలపల్లి అని, బర్లగూడెం అని, మరియు చేళ్ళకి వెళ్ళడానికి కూడా రాకపోకలకు చాలా ఇబ్బందిగా ఉంది. మే మేజర్గా మే బ్రిడ్జికి రావాలి మాకు.
ఇబ్బందిగా ఉంది.
అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు, వృద్ధాప్య పింఛన్లు, చెరువులు పూడికతీతలు, మినరల్ వాటర్ ప్లాంటు, కళ్యాణ లక్ష్మి పథకం, గృహజ్యోతి పథకం కింద అర్హులైన వారికి ఇల్లు.
రైతు వారికి సమస్యలు ఏమైనా ఉన్నాయా? రైతు వారిగా వెళ్ళడానికి పొలాలకి దారులు,
రైతు వారి కంటే మ్యాక్సిమం కొంతవరకు ఉంది, ఇంకా కొంతవరకు రోడ్లు కావాలి. సమస్య సీసీ రోడ్లు కావాలి.
సీసీ రోడ్లు, ఆ డ్రైనేజ్ యొక్క సమస్యలు ఉన్నాయి ఇక్కడ?
డ్రైనేజీ సమస్యలు కూడా ఉన్నాయి.
వాటర్ ట్యాంకులు ఉన్నాయా?
వాటర్ ట్యాంక్ ఉంది కానీ సాగునీటి సమస్య కూడా ఉంది.
త్రాగునీటి సమస్య ఉన్నదే?
ఉంది.
ఓకే, మీరు ప్రజలకి ఎటువంటి హామీలు ఇచ్ ఇచ్చినారు?
ప్రజలకు ఎటువంటి హామీలు ఇచ్చానంటే, నేను గెలిచిన తర్వాత కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి ఏవైతే నిధులు అయితే వస్తాయో వాటిపైన అవేర్నెస్ తీసుకొచ్చి, మరియు ఐటీడీఏ తరపున ద్వారా గ్రామ పంచాయతీకి నిధులు వచ్చి వాటి నుంచి కూడా ప్రజలకు తెలియజేసి గ్రామాన్ని అభివృద్ధి చేసి డెవలప్ చేయాలనుకుంటాను.
ఇప్పుడు వితంతువులకి, వృద్ధాప్యులకి ఏమన్నా పెన్షన్లు రాలేక ఉన్నారా? ప్రజలు ఇబ్బంది పడుతున్నారా?
ఇబ్బంది పడుతున్నారు. కొంతవరకు వచ్చాయి, కొంతవరకు రావాల్సి ఉంది. వాటి గురించి ఆ సమస్య ఏంటో తెలుసుకొని నేను గెలిచిన తర్వాత ఖచ్చితంగా పరిష్కరిస్తాను.
ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న సర్పంచులు అభివృద్ధి చేయలేక, నిధులు లేక ధర్నాలు చేసినారు, ఆత్మహత్యలు చేసుకున్నారు.
అవును.
ఇప్పుడు మీరు కాంగ్రెస్లో గెలిచినాక ఎటువంటి అభివృద్ధి పనులు చేస్తారు ప్రజలకు? ఎలా?
అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం నుండి జబ్బ విజయలక్ష్మి గారు ఉన్నారు. ఏంటంటే కొంతమందికి ఎడ్యుకేషన్ చదువుకోలేక వాటిపైన కేంద్ర ప్రభుత్వ పథకాల మీద కానీ ఐటీడీఏ నుంచి వచ్చే పథకాలపైన కూడా అవగాహన లేక అసలు ఎలా నిధులు రాబట్టుకోవాలో తెలియక సతమతమై అలా ఆత్మహత్యలు చేసుకున్నారు అనుకుంటా.
ఎమ్మెల్యే గారు సహాయ సహకారంతో మీరు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారా? ఎలా తీసుకొస్తారు నిధులు?
ఎమ్మెల్యే గారి ద్వారా ఎమ్మెల్యే యొక్క అడుగుజాడలు నడుచుకుంటూ తన యొక్క సూచనలు తెలుస్తూ తెలుసుకుంటూ మాకు రావాల్సిన ఏమైనా నిధులుంటే వాటిని ఖచ్చితంగా తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేస్తాను.
అంటే మీరు రామకృష్ణ గారు పూర్తిగా మీరు సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందిన మరుక్షణమే ప్రతి ఒక్క గ్రామ సమస్యల నుంచి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వారి యొక్క గ్రామ సమస్యలు తీరుస్తున్నట్టారు.
అవునవును,
అలాగే గ్రామంలో ఇంకా ఇందిరమ్మ ఇల్లు రాని వారి గినక దగ్గరుండి వారి యొక్క ఇందిరమ్మ ఇల్లు వచ్చేలాగా చేస్తారా?
ఖచ్చితంగా చేస్తాను.
ప్రతి ఒక్క అర్హులందరికీ ఇల్లు సమకూరుస్తారా?
అర్హులైన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారితో మాట్లాడి అమలు చేస్తాను.
నమోదు చేస్తారు. ఓకే రామకృష్ణ గారు, మా టీ నైన్ న్యూస్కి
సహకరించినందుకు
ఇంటర్వ్యూ ఇచ్చినందుకు, సహకరించినందుకు చాలా thank you.
Thank you sir.
Okay అండి, ఉంటామండి.
Okay, thank you sir.